Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే బిడ్డ, ఈ సాయి మాటలు ఒక మూడు నిమిషాలు విన్నావంటే అదృష్టం నీకు ఉన్నట్లే. తప్పకుండా నీ జీవితంలో ఎదురు చూడని శుభవార్త నువ్వు వింటావు, విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, జరుగుతుందా లేదా అనే సందేహం నీకు వచ్చేసింది. అనుకున్నది జరుగుతుందా, కోరింది దొరుకుతుందా, ఆశపడింది నెరవేరుతుందా అనే సందేహంలో భయపడుతూ ఉక్కిరి బుక్కిరైపోతున్నావు. నీ భయాన్ని పోగొట్టి నీకు నమ్మకం కలిగి కలిగేలా ఈ sai సత్యవాకు నీ దగ్గరతో వచ్చాను. నువ్వు కోరిందంతా నీకు సాధ్యమవుతుందని చెప్పడానికే వచ్చానమ్మా. ఇవన్నీ నీకు అర్థమయ్యేలా చెప్పడానికే వచ్చాను. నా సత్యవాకు పూర్తిగా విన్న తర్వాత నువ్వు అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. వింటావు కదా? నీ జీవితంలో ప్రతి సంఘటన నా చూపు కను కదలికలోనే ఉంటుంది. కొన్ని సంతోష క్షణాలు, కొన్ని కఠినమైన క్షణాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొన్ని గాయాలు కూడా తగులుతూ ఉంటాయి. కానీ కొంతమంది ఎలాగైనా బతకొచ్చు అనేవాళ్ళు ఉంటారు. కానీ ఇలాగే బతకాలని మరికొందరు ఉంటారు. అలాంటి లక్ష్యం గల ఈ sai బిడ్డవు నువ్వు కూడా ఉన్నావు. అలాంటి బ్రతుకు బ్రతకాలి అని లక్ష్యం పెట్టుకున్న వాళ్ళల్లో నువ్వు కూడా ఉన్నావు కదా. అయితే ఇలాగ లక్ష్యం ఉన్న వాళ్ళకి కొన్ని ఎత్తుపల్లాలు ఉంటాయి. అలాంటి దారిలో నడవాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది. అప్పుడు తప్పకుండా వాటిని ఒడిదుడుకుల్ని తట్టుకోవాల్సిన అవసరం, ఆ ధైర్యం నీకు రావాలి. జీవితం తృప్తిగా జీవించాలంటే కొన్ని సమస్యలను ఎదుర్కొని తీరాల్సిందే కదా. నువ్వు నీకు నచ్చినట్లు జీవించాలంటే ఇన్ని కఠినమైన పరిస్థితుల్లో ఎదుర్కొని నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ కఠినమైన పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటావు. అన్నీ జరిపించేందుకు ఈ sai నీకు తోడుగా ఉన్నాను. నువ్వు వెళ్ళేదారిలో నా చెయ్యి పట్టుకొని నడుస్తూ ఉంటావు. ఇప్పుడు జరిగే ఈ పోరాటంలో పోరాడి పోరాడి అలసిపోయావని నువ్వు అనుకుంటున్నావు కదా. కానీ ఎన్ని పోరాటాలు దాటి వచ్చినా ఒక్కసారి తిరిగి చూసుకున్నావా? తిరిగి చూసుకుంటే నేను చెప్పేది విను. విజయం సాధించే నా బిడ్డవు నీకు తప్పక తెలుస్తుంది. నువ్వు ఒక రక్తపు ముద్దలా ఉండి ఈ లోకానికి చూడడానికి ఎంతో కష్టపడి బయటపడ్డావు. ఇక ఈ లోకాన్ని జయించేందుకు ధైర్యం, సాహసం నీలో ఉన్నాయి బిడ్డ. మంచి చెడు అన్నిటినీ తెలుసుకొని పరిపక్వంగా ఉన్నావు. ఇప్పుడు ఉన్న నీ సవాల్ని సవాల్గా తీసుకొని ప్రయత్నించు, తప్పక గెలుస్తావు.
నువ్వు పక్వం చెందకు మునుపు నువ్వు నా బిడ్డవు కదా. నా బిడ్డ ఎలాంటి సందర్భాన్నైనా సరే ఎదుర్కొని పరిష్కరించగల సామర్థ్యం గలది. నా బిడ్డ ఎలాంటి సందర్భాన్నైనా సరే ఎదుర్కొని దానిలో ఉన్న ఆటుపోటులను కూడా సరిచేసుకుంటుంది. అప్పుడే కదా విజయం తప్పక వస్తుంది. అన్నిటినీ బాధ్యతగా తీసుకొని చేస్తే నువ్వు అనుకున్నది సాధించినప్పుడు ఆనందం మరింత పెరుగుతుంది. ఆనందంతో ఎక్కువగా సంతోషపడతావు. ఇదంతా జరిగేటప్పుడు కలిగే బాధ, కష్టం అన్నీ విజయం పొందినప్పుడు మర్చిపోతావు. అప్పుడు గుర్తుండేది ఆనందం మాత్రమే నీకు గుర్తుంటుంది. నువ్వు ఇన్ని రోజులు ఈ sai అనుగ్రహం కోసం ఎదురు చూస్తున్నావు కదా, నువ్వు అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పడానికే ఈరోజు వచ్చాను. సంతోషం అనే చివరి అంచుల్లో నువ్వు చేరిపోయి ఉన్నావు. జయం అనేది ఒక పదం మాత్రమే కాదమ్మా, అది ఎంతో సంతోషానికి గురిచేస్తుంది. ఆ సంతోషం నీకు మాత్రమే కాదు, నీకు నీ కుటుంబం మొత్తం నీ గెలుపు ఎంతో సంబరపడేలా ఆనందపడుతుంది. ఆ జయం నీ కోసం తప్పకుండా ఎదురవుతుంది చూడు. నువ్వు అనుకునే ప్రతి పని విజయం కలుగుతుంది. ఏది తాకితే అది తప్పకుండా బంగారం అయ్యే రోజులు వస్తాయి. కాలం, దైవం రెండూ ఒకటిగా చేరి నీ వాకిట్లో నిలిచి నీకు అదృష్టాన్ని కుమ్మరిస్తాయి. నమ్మకంతో ఒక్కసారి ఈ sai శరణాగతి పొందావు కదా, నేను నీకున్న అన్ని కష్టాల నుంచి కాపాడుతాను. నన్ను పూర్తిగా నమ్మి నీ భారాన్ని నా మీద పెట్టావు కదా, నువ్వు తలపెట్టిన అన్ని కార్యాలకు విజయ పతాకం నేను ఎగరేస్తాను. నువ్వు అనుకున్నట్టే, నువ్వు మనసు పడినట్లే ప్రతిదీ నీకు జరుగుతుంది. అంటే విజయం వైపు అడుగు వేయబోతున్నావు. నీ కష్టాలు బాధలు అన్నీ దాటి వచ్చేసావమ్మా. ఇక నీవు తప్పక సాధిస్తావు. నువ్వు సాధించటానికే పుట్టిన ఈ sai బిడ్డవు. నువ్వు నా సమాధి ముందు నిల్చుంటావు. ఇది ఈ sai సత్యవాకు. ఆనందంతో సంతోషంతో నా ముందు నా దర్శనం కోసం ఎదురు చూస్తావు. రాబోయే రోజులంతా అదృష్ట రోజులుగా ఉండబోతున్నాయని గుర్తుంచుకో. అది ఆ అదృష్టం నీ దోసిట్లో పెట్టేందుకు ఈ sai సిద్ధంగా ఉన్నాను. అన్నిటికీ సిద్ధమయ్యి నువ్వు కూడా సంతోషంగా ఉండు. ఈ రాత్రికి నువ్వు ప్రశాంతంగా నిద్రపో. ఈ మాటలు విన్న తర్వాత నీ మనసులో ఆనందం మాత్రమే తాండవం చేయాలి. రేపొద్దున కొత్త జీవితంలా నీకు శుభవార్తల మీద శుభవార్తలు అంది ఎంతో ఆనందపడేలా నీ మనసు ఉంటుంది. ఇన్ని రోజులు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఆనందమైన రోజులు వచ్చేసాయి. ఇక నిశ్చింతగా ఉండు. ఈ sai ఏది చెప్తే అది తప్పక జరుగుతుందని నీకు తెలుసు కదా. నా మాటలు నమ్ము, అంతా మంచే జరుగుతుంది. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.